హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 15వ తారీఖు 4వ నెల 2025 సంవత్సరం. ఈరోజు మార్కెట్లో అయితే గత వారంతో పోల్చినా లేదంటే నిన్నటితో పోల్చినా ఈరోజు అనేది రేట్ అనేది పెరగడం అయితే జరిగింది. అయితే ఎంత రేటు పెరిగింది, మార్కెట్కి ఎన్ని కాయలు వచ్చినాయి అనే వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక మార్కెట్లో రేటు తగ్గిన దానివల్ల తోటల దగ్గర కూడా రేట్లు అనేది చాలా తక్కువగా అడుగుతున్నారు. 26, 25, 24 ఇలా అంటే దాదాపు 30 లోపునే అడుగుతూ ఉన్నారు. ఇంతకుముందు అయితే 30 పైన అడిగేవారు, ఇప్పుడు 30 లోపున అడుగుతూ ఉన్నారు. ఇక రేట్లు ఎప్పుడు పెరగచ్చు అంటే ఎప్పుడన్నా కానీ ఒకసారి ఒకటి బాగా గమనించండి. స్టార్టింగ్లో అంటే ఫిబ్రవరి అంటే శివరాత్రి పోయిన తర్వాత కానీ అనుకోవచ్చు, ఆ టైంలో కొద్దిగా రేటు అనేది పోతూ ఉంటుంది. అంటే మ్యాక్సిమం 25, 26, 30 ఇట్లా కొంతకాలం పోతుంది. తర్వాత ఎక్కువ కాయలు అనేది వచ్చిన తర్వాత పూర్తిగా అయితే డౌన్ అయితే చేస్తారు. తర్వాత ఆ కాయలు అనేది కొంచెం తగ్గుముఖం పట్టే టైంలో అంటే మే నెల స్టార్ట్ అయినప్పుడు జూన్ కల్లా కానీ రేట్ అయితే పెంచుకుంటూ పోతూ ఉంటారు. అంటే కాయలు తక్కువ అవుతుంటే కాబట్టి రేటు పెరుగుతుంది అనమాట. అందుకని చెప్పేసి అమ్మే వాళ్ళు ఎవరైనా కానీ స్టార్టింగ్ ఎండింగ్లోనే ఎక్కువ శాతం బెనిఫిట్ అవుతున్నారు. మధ్యలో అమ్మే వాళ్ళంతా చాలా తక్కువ రేట్లకైతే అమ్ముకుంటున్నారు నాకు తెలిసినంత వరకు ఇది. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి దాదాపు 800 టన్నులు చిన్నికాయలు అయితే వచ్చినాయి. కాయ క్వాలిటీని బట్టి, సైజుని బట్టి, ఫినిషింగ్ని బట్టి ఇలా బాగున్న కాయలు అయితే 14,000తో నుంచి కూడా 23,000 వరకు పోవడం అయితే జరిగింది. ఇక ఎక్కువ శాతం అయితే 20, 21 ఆ మధ్యలో ఎక్కువ శాతం అయితే కాయలు అమ్ముడు పోవడం అనేది జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అయితే మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.